ఓ రండి సార్, రండి, కూర్చోండి.
ఏం కావాలి సార్?
సేఫ్టీ.
ఈయన మన బ్యాంకులో డబ్బులు దాచుకోవడానికి వచ్చాడు.
నిజమా?
ఒట్టు.
హే భగవాన్, ఈ ఊళ్ళో అందరూ లోన్లు కోసం వచ్చేవాళ్లే కానీ ఇలా డబ్బులేసే పెద్ద మనిషిని ఇప్పుడే చూస్తున్నాను. స్వాగతం, సుస్వాగతం, దయచేయండి. ఎంత డబ్బు వేద్దాం అనుకుంటున్నారు సార్?
పది.
పదంటే?
పదే
పది లక్షలు సార్.
సారీ సారీ, ఏం తీసుకుంటారు సార్? కాఫీయా టీయా?
Thums up.
దాంట్లో కలుపుకోవటానికి బ్రాందీ కానీ ఇస్కీ కానీ తీసుకురమ్మంటారా?
అడిగితే మాత్రం అరేంజ్ చేయవా? నూకాలు, నువ్వు వెంటనే వెళ్ళి అయ్యగారికి థమ్స్ అప్.
ఓ పది లక్షలు.
డిపాజిట్ ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు సార్? ఏంటి సార్ వెతుకుతున్నారు?
మీ బ్యాంకులో డబ్బేస్తే సేఫ్టీగా ఉంటుందా లేదా అని.
భలే వాళ్ళు సార్, మా bank hundred percent safe.
Watchman ఉన్నాడా?
ఉన్నాడు సార్.
లాకర్లు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
గోడలు గట్టిగా ఉన్నాయా?
<laughs> మీ డబ్బు గురించి మీరు భయపడాల్సిన పనే లేదు సార్. ఐరన్ సేఫ్ లో పెట్టి తాళం వేస్తాను సార్.
ఒకవేళ ఐరన్ సేఫ్ బద్దలు కొట్టి దొంగలు దోచుకెళ్తే?
అలా జరగదు సార్.
జరిగితే?
<laughs> అలా ఎప్పటికీ జరగదు సార్, నన్ను నమ్మండి సార్.
నమ్మమంటావా?
నమ్మాలి సార్. మనిషి జీవిత చక్రం నమ్మకం అనే ఇరుసు మీదే ఆధారపడి తిరుగుతోంది. నమ్మకమే జీవితం.
మళ్ళీ చెప్పు.
నమ్మకమే జీవితం.
మళ్ళీ చెప్పు.
నువ్వు చెప్పరా.
నమ్మకమే జీవితం.
ఓకే, మీ బ్యాంక్లో నేను డిపాజిట్ చేస్తున్నాను.
ఆహా సార్, డబ్బులేస్తానని చెప్పి వెళ్ళిపోతున్నారేంటి సార్?
డబ్బులు తేవాలి కదా.
ఇంటికాడ పెట్టొచ్చారా?
లేదు, భాగ్యలక్ష్మి లాటరీ వాడి దగ్గర ఉన్నాయి.
లాటరీ వాడి దగ్గర ఉన్నాయా?
అవును, నేను కొన్న లాటరీ టికెట్ ప్రైస్ పది లక్షలు. రేపే రిజల్ట్ వస్తుంది. ఎల్లుండి మీ బ్యాంకులో వేస్తా.
ఏరా, తొక్కలో లాటరీ టికెట్ కొని నా బ్యాంక్ వాచ్మెన్ ఉన్నాడా?
నాకుంటే
లాకర్లు ఉన్నాయా? గోడలు గట్టిగా ఉన్నాయా అని అడుగుతావా?
ఎందుకు సార్ అరుస్తారు?
ఏడవలేక ఒక్క రూపాయి పెట్టి లాటరీ టికెట్ కొని పది లక్షలు దొబ్బేసి బ్యాంకులో వేసేద్దామనే.
ఎందుకు వేయకూడదు సార్? నమ్మకమే జీవితం. జీవితం నమ్మకం మీద ఆధారపడింది సార్. మీ బ్యాంక్ లో డబ్బేస్తే సేఫ్టీగా ఉంటుందని మీకు నమ్మకం ఉన్నప్పుడు నాకు లాటరీలో పది లక్షలు వస్తుందని నాకెందుకు నమ్మకం ఉండకూడదు సార్? నమ్మకమే జీవితం.
మళ్ళీ చెప్పు.
నమ్మకమే జీవితం.
మళ్ళీ చెప్పు.
నువ్వు చెప్పరా.
నమ్మకమే జీవితం.
అది
తీసుకోండి.
బావా బావా,
పొద్దున పోస్ట్మన్ ఇచ్చెళ్ళాడు. అప్పటికే మీరు బ్యాంక్ వెళ్ళిపోయారు. కవర్ పైన ఫోటోలు అని రాసిందేంటి?
అది
ఫోటోలంటే మామూలు ఫోటోలు కాదండి, అందమైన పెళ్లి కూతుళ్ళ ఫోటోలు.
రేయ్,
ఓయ్, ఏమండి, వీళ్ళమ్మ రోజు గుడి దగ్గర బజార్లోను ఆడపిల్ల ఎక్కడ కనిపిస్తే చాలు అక్కడ ఎంక్వైరీ చేస్తుంది, ఫోటో తీసుకుంటుంది, పంపిస్తుంది. వీడికి మాత్రం ఒక్క పిల్ల కూడా నచ్చదు.
ఇందులో అలాంటి ఫోటోలు ఏమి లేవండి.
ఎవడ చెప్పాడు అలాంటివి లేవని? ఇందులో ఉన్నవన్నీ మొత్తం పెళ్లి కూతురు ఫోటోలేనండి. కావాలంటే చూడండి. ఎందులో కాలు దొక్కావు? ఎందుకు దొక్కావు? ఆ అమ్మాయికి తెలియకుండా ఉండాలనా? ఏమండి, మీకు తెలియడం చాలా అవసరం. మీరే ఇందులో ఒక అందమైన అమ్మాయిని సెలెక్ట్ చేయండి, వీడికి పెళ్లి చేసేద్దాం. రేపు నుంచి మీకు ముగ్గులేసే బాధ తప్పుతుంది.
నేను వస్తానండి.
ఒరేయ్, ఆ అమ్మాయి ముందు ఈ విషయాలన్నీ మాట్లాడాలా?
మాట్లాడితే తప్పేంట్రా? అయినా మేఘమాల ఏమన్నా పరాయి మనిషా? నన్ను చూడటం కాదు, ఫోటోలు చూడు.
నాకు నచ్చలా.
ఇంతకు ముందు చూసి నచ్చలేదని చెప్పేవాడివి, ఇప్పుడు చూడకుండానే నచ్చలేదని చెప్తున్నావంటే నీకు నచ్చిన మ్యాటర్ ఇంకేదో ఉందన్నమాట. నీకు నచ్చిన మ్యాటర్ ఏంటో నేను చెప్పనా? గోడ మీదున్న గాలిపటం మనసులోకి ఎక్కింది. ఇంకా ఆలోచిస్తావేంటి బావా? ఇంతకాలానికి నువ్వు కోరుకున్న అమ్మాయి దొరికింది. వెంటనే అమ్మా నాన్నకు ఉత్తరం రాసేద్దాం.
ఏం రాస్తాంరా? ఆ అమ్మాయి కులం ఏంటి, గోత్రం ఏంటి, జాతకం ఏంటి అని అమ్మడిగితే ఏం చెప్తాం?
నీకు మేఘమాల నచ్చింది అంతే కదా, మిగతా విషయాలన్నీ నాకు వదిలే. రేపు తెల్లారేసరికల్లా ఆ పిల్ల కులమేమిటో గోత్రమేమిటో వాళ్ళ తాతల చరిత్ర ఏంటో మొత్తం పట్టేస్తా. <laughs> పద పదవే వయ్యారి గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమో. పట్టేశా. పాప, నీ పేరేంటమ్మా?
Bharathi.
Good name. ఏం క్లాస్ చదువుతున్నావు?
Seventh class.
Very good, very good. ఇంత చిన్న వయసులో సెవెంత్ క్లాస్ చదువుతున్నావంటే నువ్వు బాలమేధావి అన్నమాట. ఇప్పుడు నేను నిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి నువ్వు సమాధానం చెప్తావు.
అలాగే.
అదిగో అక్కడ ఒక అక్కుంది.
మేఘమాలక్క నా ఫ్రెండే.
అయితే మరీ మంచిది, మ్యాటర్లోకి డైరెక్ట్గా వచ్చేయచ్చు. మీ మేఘమాలక్కది ఏ క్యాస్ట్? అదే కులం. కులం
కులము కులము అనుచు సంకుచితముగా బ్రతుకు స్వార్థ పొరుల చింత వ్యర్థమేరా. మునుపు మనుషులంతా ఒక్కటే కులమురా, కులము కన్న గుణము గొప్పదని చాటరా.
అంతేనా?
అంతే.
స్కూలుకు టైం అవుతుంటే ఇక్కడ నుంచి హరికథలు చెప్తున్నావా? ఎలా పెద్ద జూనియర్ శ్రీసేన్ ఫీలింగ్. చిన్న లాభం లేదు, పెద్దవాళ్ళని అడుగుదాం.
ఎర్ర దచ్చుడు, రెండు రోజులుగా ఆపట్లేదు, ఎక్కడికి తగిలడ్డా?
ఏంట్రా? మీ చెల్లిని వాళ్ళ పుట్టింట్లో దింపిరాడాకి వెళ్ళాను రా.
ఆ వెళ్ళే ముందు ఆ మొక్క సెవెనేసి తగలడచ్చుగా.
యా
ఏంటి నిన్న మా అత్తారు ఆ కోడి మాంసం గారెలు జున్ను బోళ్ళు అంపారు, ఒక్క ముద్ద గొంతు దిగి సావలేదు.
యా ఎందుకని?
ఎందుకనంటావేంటి, నువ్వు లేకుండా ఒక్క ముద్ద ఎప్పుడన్నా నేను తిన్నానేంట్రా?
ఒరే నేను కూడా అంతేరా. మా అత్తగారంత కోడి మాంసం గారెలు పెట్టింది, ఒక్క గారు కూడా తినలేకపోయాను రా.
అదంతా నీకు నా మీద ఉన్న అభిమానం రా.
ఒరే బుల్తాత, కలకాలం మన ఇద్దరం ఇలా ఆప్యాయంగా బతకాలరా.
వెరీ గుడ్, వీళ్ళని అడిగితే కరెక్ట్గా తెలుస్తుంది.
ఇంకేట్రా దత్తుడు బేస్తారు కబుర్లే.
ఏమున్నాయిరా, ఉండమంటున్నారు. మనం నమస్కారం
నమస్కారం అండి,
నమస్కారం అండి.
మీతో చిన్న పనుండి వచ్చానండి.
చేసుకోండి.
ఈ ఊళ్ళో బుల్లెబ్బాయి గారు ఉన్నారు కదండి?
అదే మీ ఇంటికి ఎదురుగ్గా ఉంటారు ఆయనే కదా.
కరెక్ట్ అండి, కరెక్ట్. మరి ఊళ్ళో ఆయన చూస్తే అందరూ అంత గౌరవిస్తారండి. ఆయనదే కులం అండి?
మా కులమేనండి. ఈ ఊళ్ళో ఎవడైనా సరే మా కులపోళ్ళకి దండం పెట్టి గౌరవించవలసిందే తప్ప వేరే కుల పెదవులకి అంత సీన్ లేదండి.
రే దత్తుడు, పరాయి వాళ్ళ ముందు మా కులాన్ని తక్కువ చేసి మాట్లాడక పద్ధతిగా ఉండదు చెప్తున్నాను. ఏండే మా కులంలోనూ గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అంతెందుకు ఈ ఊరి ఎమ్మెల్యే మా కులపోడే.
ఈ ఊరు ఎమ్మెల్యే మీ కులపోడే. ఎవరు ఓట్లేస్తే గెలిచాడు? మా కులపోళ్ళు ఓట్లేస్తే గెలిచి దొబ్బించుకున్నాడు.
మీ కులపోళ్ళు ఓట్లేసే పద్ధతి ఊరోళ్ళందరికీ తెలిసిందే. గుర్తుకి గుర్తుకి మధ్య గుర్తేశారు, అన్ని క్యాన్సిలే. మీ కులపోళ్ళు ఓట్లేయడం కూడా చేతగా నిశాని ఎదవలరా.
మా కులపాలని ఎదవలని తిడతావా నువ్వు? పరాయణ ముందు మా కులపాలను లోకు తిడతావా?
నువ్వు లోకు చేసి మాట్లాడొచ్చు మా కులపోళ్ళని. మీ కులపోళ్ళని నేను తిడితే
ఇదిగో ఏమండి?
బాగా ఏంట్రా మా కులం గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
ఎక్కువ మాట్లాడితే ఏంటి నువ్వు పీకేది?
చెత్త నాయాలా.
నన్నే కొడతావురా? నన్ను కొడితే పడి ఉండడానికి మా వాళ్ళే గాజులు తొడిగించుకోలేదు మా కులపోళ్ళు. నేను పెగ్గలనా మాత్రం
ఏమండి, ఏమండి, అయ్యో, నా మాట వినండి, ప్లీజ్.
ఫ్రెండ్షిప్ లేదు, ఏం లేదు, అయిపోయింది.
నీ కులం మొత్తం కాలంలో తొక్కేస్తాను. నన్ను కొడతాను.
చంపేలేదు, సంతోషించరా.
మన కులపోళ్ళు మొత్తం రండిరా, ఈ కులాన్ని నేలమట్టం చేసేద్దాం.
మన కులం పవర్ ఏంటో చూపిద్దాం. మన వాళ్ళు అందరూ రండిరా.
నీ కులం.
ఆడోళ్ళు తానం చేస్తుంటే సూతున్నప్పుడే ఇటు కళ్ళు పీకేసింది. మొహం చూడు మొహం.
తరతరాలుగా ఎన్నో ఏళ్లుగా ఈ ఊళ్ళో ఒక తల్లి బిడ్డల్లా బతుకుతున్న మనందరికీ కులం కుంపటి పెట్టాడు ఈ పాపిస్తాడు. ఆఖరికి మన ఊరి బ్యాంక్ మేనేజర్ గారిని కూడా ఈ పంచాయతీలో నిలబెట్టాడు.
ఇలాంటి వాడిని పడుకోబెట్టి ఇస్త్రీ చేయాలి.
ఎక్స్క్యూజ్ మీ, వాంతి వచ్చేలాగా ఉంది, ఒక సోడా దొరుకుతుందా? No thanks.
ఏదో తెలియక చేశాడు, ఈ ఒకసారికి క్షమించండి.
మేనేజర్ గారు మంచి మనిషి, మన ఊరికి ఆయన ఎంతో చేస్తున్నారు. ఆయన మాట మీద ఈసారికి వదిలేద్దాం, ఏమంటారు?
సరే, మీరు చెప్తున్నారు కాబట్టి అట్టగే చేద్దాం. దించండి కిందకి.
మెల్లగా మెల్లగా మెల్లగా, తలతో కొంచెం పనుంది.
చాలా thanks అండి.
మా ఊరు వాళ్ళు కొంచెం మొరటోళ్ళు బాబు, ఏమనుకోవద్దు.
అబ్బాయి అదేం లేదండి.
వస్తాను బాబు.
Thanks.
నువ్వు ఒక పని చేయరా,
అమ్మ అమ్మ అమ్మ,
నొప్పిగా ఉందా?
రండిరా.
అబ్బా, ఈ కుట్ర వెనుకున్న అసలు బాసు నువ్వేను వాళ్ళకి తెలిస్తే ఏం చేస్తారు బావా?
ఏమండి, వీడు మళ్ళీ కులం గురించి మాట్లాడుతున్నాడు.
కులం గురించి మళ్ళీ మాట్లాడామంటే కుళ్ళ పడిచేస్తారు ఈసారి.
మరి పద.
పద.